యేసు ప్రభు వారి రహస్య రాకడలో సంఘము భూమి మీద నుండి మధ్య ఆకాశానికి ఎత్తబడుతుంది. తదుపరి దుష్ట త్రిత్వ పాలన భూమి మీద ఉంటుంది. ఈ ఏడేండ్ల కాలంలో దేవుని ఉగ్రత కూడా ఉంటుంది. అందుకే ఈ ఏడేండ్ల కాలము భూమి మీద శ్రమల కాలంగా చెప్పబడింది. ఈ ఏడేండ్ల కాలంలో జరుగు సంఘటనలు క్లుప్తంగా: ఒకటి, దుష్టత్రిత్వమైన సాతానుడు, అంత్యక్రీస్తు, అబద్ధపు ప్రవక్తల పాలన ఏడు సంవత్సరాల కాలము ఉంటుంది. రెండు, మొదటి మూడున్నర సంవత్సరములు శ్రమలు ఉంటాయి. చివరి మూడున్నర శ్ర సంవత్సరములు మహాశ్రమలు ఉంటాయి. మూడు, దేవుని ఉగ్రతను తెలియచేయు ఏడు ముద్రల తీర్పులు, ఏడు బోరల తీర్పులు, ఏడు పాత్రల తీర్పులు ఉంటాయి. నాలుగు, ఒక లక్ష నలభై నాలుగు వేల మంది ముద్రింపబడి రక్షింపబడిన ఇశ్రాయేలీయుల సమూహము కనిపిస్తుంది. ఐదు, ఆరు వందల అరవై ఆరు ముద్ర. ఆరు, పరలోకంలో నిశ్శబ్దము, పక్షిరాజు కేక. ఏడు, ఇద్దరు సాక్షులు వారి కార్యాలు. ఎనిమిది, చిన్న పుస్తకము. తొమ్మిది, మహాబబులోను కూలిపోవుట. పది, క్రీస్తు ప్రభువారి బహిరంగ రాకడ. పదకొండు, హర్మెగిద్దోన్ యుద్ధము. పన్నెండు, అంత్యక్రీస్తు అబద్ధపు ప్రవక్తలను అగ్నిగుండంలో వేసి సాతానుని పాతాళంలో బంధించుట. పదమూడు, చివరిగా ఒలీవల కొండ మీదకు వచ్చి వెయ్యేండ్లు ప్రభువారు పరిపాలన కొనసాగించుట. ఈ సంఘటనలు మనము ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయం నుండి ఇరవయవ అధ్యాయము మొదటి మూడు వచనాల మధ్య చూడవచ్చు. God bless you. Thank you.